సఫరింగ్ ఫ్రమ్ లిప్రసీ అన్న పదం ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీస్ యాక్ట్ 1991లో, ద్రవిడియన్ యూనివర్సిటీ యాక్ట్ 1997లో అండ్ పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ యాక్ట్ 1985లో ఈ పదం అనేది ఉంది అధ్యక్ష. ఆనరబుల్ సుప్రీంకోర్టు అధ్యక్ష 7/5/2025న వాళ్ళకు డైరెక్షన్ పాస్ చేశారు అధ్యక్ష. అన్ని రాష్ట్రాల్ని లెజిస్లేషన్ మొత్తం రివ్యూ చేసి సవరణలు తీసుకొచ్చి ఈ పదం అంటే డిస్క్రిమినేటరీ పదం అనేది కంపల్సరీ తీసేయాలని చాలా స్పష్టంగా చెప్తాం జరిగింది అధ్యక్ష. ఇది కోర్టు నుంచి ఏ ఆదేశాలు వచ్చినా అమలు చేసే ప్రజా ప్రభుత్వం కనుక ఇమీడియట్ గా ఇది అన్ని ఐడెంటిఫై చేసిన అధ్యక్ష. అన్ని యాక్ట్స్ లో పరిశీలించి ఈ పదం తొలగిస్తాం జరుగుతుంది అధ్యక్ష. దాంట్లో భాగంగా ఇక్కడ కోరేది ఏంటంటే సఫరింగ్ ఫ్రమ్ లెప్రసీ అనే పదాన్ని ఈ మూడు యాక్ట్స్ నుంచి తొలగించడానికి ఈ ప్రపోజల్ అధ్యక్ష.